నమస్తే ఫ్రెండ్, ఈరోజు నిండు పౌర్ణమి. మా గోదామంలో, మురళీధర గోదామంలో నేను పరిక్రమ చేస్తున్నాను. నిండు పౌర్ణమి పవరే వేరే ఉంటుంది. అతి నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా పరిక్రమ చేయాలి. ఆ చంద్రుడి చంద్రకిరణాలు మన పైన పడి మనకు ఒక అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తాయి. మా గోవులు, గోదామము అవి కూడా నిండు పున్నమి వేళల్ని అనుభవిస్తున్నాయి. నిశ్శబ్ద గోదావరి, అతి నిశ్శబ్దంగా చెట్లపైన పడుకున్న పక్షులు, ఎలాంటి చీకు చింత లేకుండా ప్రశాంతంగా ప్రవహిస్తున్నటువంటి గోదావరి తల్లి.
ఒక చిన్న దీపంతో ఈ పరిక్రమ చేయాలి, కానీ దీపం అవకాశం లేనందువల్ల టార్చ్ లైట్ వాడుతున్నాను. క్షమించాలి మిత్రులు. చల్లటి వెన్నెల, అద్భుతమైన నిశ్శబ్దం, నిషిధ రాత్రి. వెన్నెల, అద్భుతమైనటువంటి వెన్నెల, ఆకాశంలో నక్షత్రాలు మేమున్నామని పలకరిస్తున్నాయి. నిషిధ రాత్రి. మా గోదామం ఒక్కసారి పరిక్రమ చేయడానికి ఇంత సమయం పట్టింది. అద్భుతంగా ఉంది ఈ ఎక్స్పీరియన్స్. అందరూ ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అనుభవించాలి ఫ్రెండ్స్. నిండు పౌర్ణమి, అద్భుతంగా ఉన్నాడు చంద్రుడు, తన చక్కదనాన్ని చూపిస్తూ. అద్భుతం ఈ దృశ్యం.
చాలా అద్భుతం, అపురూపం. ఇలాంటి విషయాల గురించి తెలియచెప్పినటువంటి సాయి భాస్కర్ రెడ్డి గారికి, డాక్టర్ నక్కా సాయి భాస్కర్ రెడ్డి గారికి సదా కృతజ్ఞురాల్ని. వారు జియో స్పిరిట్ మీట్ పెట్టినప్పుడు ఇలా పౌర్ణమి రోజు పరిక్రమ చేయమని చెప్పారు. అలాంటి అరుదైన అవకాశం ఈరోజు గోశాలలో నాకు లభించింది. Thank you so much sir. మీరు ప్రకృతిని ఆస్వాదించడం నేర్పించారు. తప్పకుండా అందులో అందరూ మమేకం అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను.